హాయ్ అండి అందరికీ. ఒక వీడియో పెడితే చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా మనసు అయితే చాలా బాధపడుతుంది మనకైతే. అంటే ఎవరు కూడా అంత నీచంగా, ఎంత పెద్ద వాళ్ళైనా, ఎంత ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా, నరేంద్ర మోడీ కావచ్చు, ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ఎవరైనా సరే ఎవరు కూడా ఇలా ప్రవర్తించరు బీజేపీలో. కానీ వాళ్ళకి ఎంత హిందుత్వం పార్టీ అని ఉన్నా కూడా ఏ రోజు కూడా ఒకవేళ కులం గురించి మాట్లాడచ్చు, కానీ ఇంత తక్కువగా ఎవరినైతే వాళ్ళ అది సొంత కార్యకర్తల్ని సొంత కార్యకర్తలని అయితే ఎప్పుడు అంత నీచంగా అంత చిన్న చూపు అయితే చూడలేదు బీజేపీ పెద్దలు. కానీ మన ఏపీలో మాత్రం వెరైటీగా ఉంటారు. బీజేపీలో ఢిల్లీలో ఒక రకంగా ఉంటే మన ఏపీలో వెరైటీగా ఉంటారు. అది ఎందుకంటే అది టీడీపీ బీజేపీ కాబట్టి వాళ్ళంతా టీడీపీ కనుసన్నుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి బీజేపీ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళకి వీళ్ళు పాటించరు అనుకుంటా. కానీ ఇది చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఆదోని bjpmla పార్థసారథి గారు ఒక సర్పంచ్, వాళ్ళ బీజేపీకి సంబంధించిన సర్పంచే అతను దళితుడై ఎస్టీ కావడంతో దాన్ని ఆ సర్పంచ్ని పైకి రానికోకుండా అతను అంటే అతనికి ఫస్ట్ యాక్చువల్లీ అతనికి బీజేపీ ఎమ్మెల్యేకి పార్థసారథికి తెలీదు అతను ఒక దళితుడని. కానీ పక్కనుండే టీడీపీకి సంబంధించిన ఒక మహిళ అతను అతను స్టేజ్ పైకి పిలిస్తే అతను స్టేజ్ పైకి రాడు, ఎందుకంటే అతను దళితుడు ఎస్టీ, అతను పైకి రాడు అని ఆమె వాదించడంతో అతను పక్కకు పిలిచి కింద తన కాళ్ళ కింద నిలబెట్టి నిలబెట్టుకున్నాడు. ఇది నిజంగా చూడడానికి ఎలా అనిపించిందంటే మనం ఇంకా ఏ యుగంలో ఉన్నాం, రాతి యుగంలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నాం, ఇంకా ఈ కులాలు మతాలు ఈ ఈ ఈ రాజకీయాల్లో ఉన్నప్పుడు అందరూ సమానంగానే చూడాలి రాజకీయ నాయకుడు. కానీ ఇలా నువ్వు నీకు ఎంత నువ్వు ఎంత ఎమ్మెల్యే అయితే మాత్రం అంత అహంకారం పనికిరాదు, అందరినీ సమానంగానే చూడాలి. అది నీ నీ మీ బీజేపీకి సంబంధించిన సర్పంచ్ ఒక దళితుడైతే మాత్రం నీ కాళ్ళ కింద నిలబడాలి, అతని స్టేజ్ పైన ఎక్కకూడదని ఇంత అహంకారంగా మాట్లాడుతున్నా. అంటే ఇలాంటి ఎమ్మెల్యేని గెలిపించిన ఆదోని ప్రజలకి నిజంగా దండం పెట్టాలి. ఇంకా దళితులు వాళ్ళని వాళ్ళకు ఊడిగం చేస్తామంటే ఇంకా మనం ఏమీ చేయలేము. ఎందుకంటే వాళ్ళకు బాధ ఉందో లేదో కానీ చాలామంది బాధపడుతున్నారు అతనికి జరిగిన అవమానానికి. కానీ ఇంతవరకు అతను కనీసం దానికి వివరణ ఇవ్వలేదు, ఆ ఎమ్మెల్యే క్షమాపణ కూడా చెప్పలేదు. కానీ ఆ సర్పంచ్కి మరి వాళ్ళు ఏం క్లాస్ పీకారేమో తెలియదు, కానీ మరి ఆ సర్పంచ్ బయటకు వచ్చి ఏం మాట్లాడారో అది కూడా వినండి, వీడియో పెడతాను. అతను ఎమ్మెల్యే ఎలా ప్రవర్తించారు, ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించలేదు.
కానీ సర్పంచ్ స్పందించారు. ఆ సర్పంచ్ కూడా ఏ విధంగా స్పందించారో చూడండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఎంత రాజకీయ నాయకుడైనా కూడా ఎప్పుడు కూడా ఇంత అహంకారంగా ప్రవర్తించకూడదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు అందరూ సమానంగానే ఉండాలి. దళితులు, ఎస్టీ అందరూ ప్రతి ఒక్కరూ నీకు ఓటేస్తేనే నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావు. కానీ నువ్వు ఒక అహంకారంగా నువ్వు ఒక క్రిస్టియనా, ఎస్టీనా, ఎస్టీ ఎస్సీనా, బీసీనా అని అంత అహంకారంగా పే కులాలు పేర్లు తీసి మాట్లాడడం అనేది నిజంగా చాలా తప్పు. మరి ఎప్పుడు తెలుసుకుంటారేమో ఈ రాజకీయ నాయకులు. మరి ఈయన పైన మరి బీజేపీ పెద్దలు ఇంతవరకు స్పందించలేదు. మరి స్పందిస్తారా? మరి ఈయన పైన యాక్షన్ తీసుకుంటారు? కొన్ని బీజేపీ పెద్దలు యాక్షన్ తీసుకుంటారో లేదో అవుట్ ఆఫ్, కానీ ఇంతవరకు ఎమ్మెల్యే ఇంతవరకు వచ్చి క్షమాపణ చెప్పలేదు, దానికి కనీసం వివరణ కూడా ఇవ్వలేదంటేనే ఎంత అహంకారంతో ఊగిపోతున్నారో మనం అర్థం చేసుకోగలం. చూడండి, అది ఆయన ఎమ్మెల్యే ఎలా ప్రవర్తించారు, ఆ పక్కనుండే టీడీపీ మహిళ ఎలా చెప్పింది, తర్వాత తర్వాత ఆ సర్పంచ్ ఎలా వివరణ ఇచ్చారో కూడా మీరే చూడండి.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరు. అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర
సరే అని వెళ్తున్న సమయంలో ఆమె అట్లా మాట్లాడింది. అక్క అట్లా మాట్లాడకూడదు. మళ్ళీ మళ్ళీ పక్కన మా వాళ్ళు చెప్పి చెప్పే విధానం అట్లా ఉంది అక్కడ. ఆమె కూడా అట్లా మాట్లాడింది. మళ్ళీ ఆమెకే తెలియదు ఆమె ఎందుకు అట్లా మాట్లాడింది అని. నేను ఎక్కుదామనే వెళ్ళాను. ఇంకా మాట్లాడుకోదు కులం గురించి. మేము ఎస్సీలు మేము ఎక్కుమని మేము మాట్లాడలేదే. చెప్పాము ఎక్కడన్నా? చెప్పలేదు కదా. ఆమె ఎట్లా మాట్లాడుతుంది అట్లా? మేము ఎస్సీ వాళ్ళు ఎస్సీ ఎక్కురని ఎట్లా మాట్లాడతాం? మాట్లాడకూడదు కదా అది. నేను చెప్తున్నా నువ్వు ఎక్కువ ఎస్సీ అని, మీరు ఇట్లా మాట్లాడుతున్నా నేను ఎక్కనని చెప్తున్నాను అని అనొచ్చాడు. ఇంకా అవన్నీ అంటే అక్కడ దండిగా అవుతుంది. మా ఊరు పరం నేను సర్పంచ్ గొడవ పెట్టినట్లు ఉంటుంది అక్కడ. అందుకని నేను వాటికి నిలబడిపోయాను అనమాట, అంతే.